యాంకర్ స్రవంతి చొక్కారపు ఈవిడికి ఏమైంది? హాస్పిటల్ బెడ్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఫొటోస్ రిలీజ్ చేసింది. నేను ఇలా ఉంటాను అని, ఇలా ఉండబోతాను అని, ఈ వార్త మీకు చెప్పాల్సి వస్తుంది అని నేను అనుకోలేదు అని సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసింది. ఇంతకీ ఏం జరిగింది, ఆవిడ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అన్నదే ఈ video. Sravanthi TV anchor, social మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటుంది. కట్ చేస్తే గత 10 రోజులుగా విపరీతమైన బ్లీడింగ్ అవుతూ వచ్చింది. స్టాప్ అండ్ ఆన్గా, అంటే వస్తూ పోతూ వస్తూ పోతూ విపరీతంగా బ్లీడింగ్ అవుతూ ఉంది. తనకి ఉన్న బిజీ లైఫ్ వల్ల, ఆ లైఫ్ టైం వల్ల హాస్పిటల్కి వెళ్ళి కన్సల్ట్ అయ్యే టైము తనకి లేదు. పెయిన్ కిల్లర్స్, ఇతర మెడిసిన్స్ వేసుకుంటూ 20 రోజులు అలాగే ఉండింది. ఒకరోజు ఒక షెడ్యూల్ ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు కంటిన్యూస్గా షూట్ జరిగింది. ఆ షూట్లో భాగంగా విపరీతంగా బ్లీడింగు, స్టమక్ పెయిన్ కూడా వచ్చింది. తట్టుకోలేక షూటింగ్ ప్యాకప్ చెప్పేసి అన్ని తీసుకున్న అడ్వాన్స్ రిటర్న్ ఇచ్చేసి హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ని కన్సల్ట్ అయితే డాక్టర్ చెప్పిన మాట ఏంటంటే, నీ కడుపులో ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి, 10 రోజులు ట్రీట్మెంట్ తీసుకుంటే నువ్వు ఇంతకు ముందులాగా నడవగలవు. బ్లీడింగ్కి సంబంధించి కడుపులో ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి కాబట్టి అవి ఇలా బ్లీడింగ్ ద్వారా పోతున్నాయి అని చెప్పారు. ఇదే సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. కొంతమంది ఏమంటున్నారంటే తన మీద అటాక్ జరిగింది, కొన్ని కొన్ని పొలిటీషియన్స్ ఇంటర్వ్యూస్కి సంబంధించి తిక్క తిక్క ప్రశ్నలు అడిగింది, అందుకే కొట్టారు అని కొంతమంది చెప్తున్నారు. మరి కొంతమంది ఏమో అగెన్స్ట్గా ఏదైనా పవన్ కళ్యాణ్ గురించి ఏదైనా అగెన్స్ట్ క్వశ్చన్స్ అడిగినా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కొట్టారు అని కొంతమంది అంటున్నారు. నిజానికి తన పర్సనల్ ప్రాబ్లం, కొన్ని కొన్ని చెప్పలేని ఉంటాయి కదా, ఆ ప్రాబ్లం కడుపులో ఇన్ఫెక్షన్ వల్ల బ్లీడింగ్ ఎక్కువ వస్తుంటే హాస్పిటల్కు వెళ్ళింది. తర్వాత డాక్టర్ ఏం చెప్పింది, 10 to 15 days rest తీసుకోవాలి, ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది అని చెప్పారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.